ఉద్యోగులకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అనమాట. పీఆర్సీకి సంబంధించి యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధమైపోయింది. ఉద్యోగ పెన్షనర్లకు అదిరిపోయే శుభార్త అయితే తెలంగాణ సర్కార్ చెప్పబోతుందన్నమాట. సో తెలంగాణ వేతన సవరణను కార్యాచరణ ప్రారంభించారు. వేతన సవరణపై ఉద్యోగుల సలహాలు సూచనలు స్వీకరించేందుకు ఒక్కో శాఖ వారీగా కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తుంది. అన్ని శాఖల అధిపతులకు కూడా ఈ మేరకు PRC లేఖలు రాస్తుంది. ఆయా శాఖలోని ఉద్యోగులు పోస్టులని, వారి పే స్కేళ్ళు ఎంత, ఇతర వివరాలతో సమావేశానికి రావాలని సూచించింది. ఈ నెల 19న బీఆర్కే భవన్ 7వ అంతస్తులోని సమావేశ మందిరంలో 4 శాఖల శాఖాధిపతులతో సమావేశాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజు ఉదయం 10:30 గంటలకు సాగునీరు, ఆయకట్ట ప్రాంత అభివృద్ధి శాఖలోని ఈఆర్సీ శాఖాధిపతుల ఉద్యోగులతో సమావేశం అయితే ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటలకు కమిషనరేట్ ఆఫ్ టెండర్స్, అదేవిధంగా 12:45 గంటలకు భూగర్భ జలశాఖ, 1 గంటకు ఇంజనీరింగ్ పరిశోధన ప్రయోగశాల విభాగ ఉద్యోగులతో సమావేశం ఉంటుంది. సో పీఆర్సీకి సంబంధించి కీలక సమావేశాలు జరుగుతున్నాయి అనమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.